Welcome back to our channel అండి. శారీ చూసే ముందు అందరూ ఫస్ట్ ఒక లైక్ ఇవ్వండి. అలానే సిఓడి ఆప్షన్ లేదు, ముందే ఆన్లైన్ పేమెంట్ చేయాలి. శారీ ఇంటికి వచ్చినాక ఓపెనింగ్ వీడియో తీసుకోండి, ఓపెనింగ్ వీడియో తీసుకోండి, ప్లీజ్ ఓపెనింగ్ వీడియో అయితే తీసుకోండి. అలా అయితే రిటర్న్ ఆప్షన్ ఉండుద్ది. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ కూడా లేదండి, ముందే ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అలానే ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి వీడియోని అయితే షేర్ చేయండి. ఇవి వచ్చేసి వెంకటగిరి పట్టు శారీస్ రీస్టాక్ అయినాయండి. మళ్ళీ మళ్ళీ రీస్టాక్ అయినాయి అనమాట శారీస్ అయితే. ఇప్పుడు డిజైన్ కూడా మారింది, సేమ్ అవే డిజైన్ మారిందంతే. కాస్ట్ కూడా సేమ్ కాస్ట్ అనమాట. మనకి బాగా బాగా మోస్ట్ వాంటెడ్గా అడిగిన శారీస్ అనమాట ఇవి. అయిపోయిన తర్వాత అడగొద్దు ఎవరు, ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి శారీస్ ఎవరికి కావాలన్నా. ఇది వచ్చేసి మనకి గ్రీన్ ఎల్లో మిక్స్ కలర్లా ఉందండి. కలర్ వచ్చేసి మీకు దగ్గరగా చూపిస్తున్నాను, దగ్గరగా చూపిస్తున్నాను. దానికి మనకి ఇలా ఆనంద బ్లూ వచ్చింది బార్డర్ వచ్చేసి, ఆనంద బ్లూ బార్డర్ వచ్చింది అనమాట. మీ ఇలా మీనా ఏంటి ఇది బార్డర్ వచ్చేసి మనకి మీనాకారి డిజైన్ బార్డర్లా వచ్చిందనమాట. బార్డర్ వచ్చేసి ఇలా శారీ అంతా ఇలా వీవింగ్లో లైన్స్ ఉంటాయి. మిడిల్లో వచ్చేసి లైన్స్ అను మళ్ళీ మిడిల్లో ఫ్లవర్ డిజైన్ కూడా ఉండిద్ది. ఇలా ఉండిద్ది శారీ అయితే. ఇది పైన వచ్చేసి బార్డర్ వచ్చిద్ది ఇలా స్మాల్ బార్డర్. టూ డిజైన్స్ ఉన్నాయండి ఇందులో, చూపిస్తాను. మీకు ఏ డిజైన్ కావాలంటే అది అయితే ఆర్డర్ చేసుకోండి. ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి పళ్ళు. క్లాత్ అయితే చాలా సాఫ్ట్ ఉండిద్ది, సాఫ్ట్గా ఉండిద్ది. మీరు జాగ్రత్తగా చూసుకోండి, చాలా సాఫ్ట్ ఉండిద్ది అనమాట. ఇలా మెత్తగా ఫోల్డ్ కూడా అయిద్ది అనమాట మనకి. ఇది చాలా సాఫ్ట్ ఉండిద్ది. ఇలా మనం ప్రిల్స్ పెట్టుకున్నా కానీ ఇలా మెత్తగా ఉండిద్ది, ఇలా ఉండిద్ది, ఒంటికి అతుక్కుపోయి ఉండిద్ది. క్లియర్గా చెప్తున్నాను వీడియో, మీరు క్లియర్గా విని ఆర్డర్ చేసుకోండి నచ్చితే శారీ అయితే. ఇది వచ్చేసి పళ్ళు వచ్చిద్ది, ఆనంద పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేసిద్ది అనమాట. ఇది బ్లౌజ్ హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ ఇస్తారు, ఇలా బ్లౌజ్కి హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ ఇస్తారు. ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు. Eight double nine free shipping అండి, eight double nine free shipping. ఎవరికి కావాలన్నా క్లియర్గా స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా మొత్తం వినండి వీడియోని.
ఇందులో డిజైన్స్ చూపిస్తాను. టూ మోడల్స్ ఉన్నాయి. ఎవరికి ఏ కావాలి ఏది కావాలన్నా ఆర్డర్ చేసుకోండి. కలర్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. మనకి స్టాక్ రాకముందే కూడా ఆర్డర్స్ వెళ్ళిపోయినాయి, ముందే బుకింగ్ బుక్ అయిపోయినాయి అన్నమాట కొన్ని. ఇది శారీ అయితే ఇది శారీ ఎల్లో అండ్ గ్రీన్ అండి, టూ మిక్స్ అనమాట. ఎలా ఉందంటే మనకు బాగా షైనింగ్, గోల్డ్ షైనింగ్ లా వచ్చేస్తుంది. ఇది శారీ అయితే eight double nine free shipping అండి. Eight double nine free shipping offer. ఇప్పుడే కొత్తగా వచ్చిన స్టాక్ అయినా కానీ ఆఫర్ ప్రైస్లోనే ఇచ్చేస్తున్నాను. ఇది వచ్చేసి బ్లూ, మనకి బ్లూ మెరూన్ బార్డర్ వచ్చిద్ది. బ్లౌజు మెరూన్ కలర్ బ్లౌజ్ వచ్చిద్ది అనమాట. నేను అన్నీ ఓపెన్ చేయలేను, ఏమనుకోవద్దు. సేమ్ అలానే ఉంటాయి మీకు శారీ అయితే, డిజైన్ మారిద్ది. ఇది అయితే ఫస్ట్ చూపించిన శారీ డిజైనే ఇలా ఉండిద్ది. బార్డర్ వచ్చేసి ఇది మెరూన్ కలర్ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చిద్ది. ఇది వచ్చేసి మనకి ఏం బ్లూ అంటే వన్ మినిట్ చెప్తానండి. కృష్ణ బ్లూను అలా అంటాం కదా, ఆ బ్లూ అనమాట. ఇది కవర్లోంచి తీస్తాను. డార్క్ బ్లూ అండి. డార్క్ బ్లూలో కూడా నేవీ బ్లూ కాదు, కృష్ణ బ్లూనే డార్క్ అనమాట. ఇది మెరూన్ కలర్ బోర్డర్ అండ్ పళ్ళు బ్లౌజ్ మెరూన్ వచ్చిద్ది శారీ అయితే. ఇది ఇది green green colour, Rama green normal green కలిస్తే వచ్చే కలర్ అనమాట. మెజంతా పింక్ బార్డర్ వచ్చిద్ది, మెజంతా పింక్ బార్డర్, మెరూన్ కాదండి ఇది, మెజంతా పింక్. ఇది రామా గ్రీన్ మళ్ళీ మామూలు గ్రీన్ రెండు కలిస్తే వచ్చే కలర్లా ఉందన్నమాట నాకైతే. ఇది ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి శారీ ఎవరికి కావాలన్నా కానీ. Eight double nine free shipping అండి. క్వాలిటీ అయితే చాలా బాగుండిద్ది. Eight double nine free shipping.
ఇది వచ్చేసి ఆనంద బ్లూ. ఇది వచ్చేసి ఆనంద బ్లూకి మెరూన్, ఆనంద బ్లూకి మెరూన్ అండి. బార్డర్ వచ్చేసి ఆనంద బ్లూకి మెరూన్ బార్డర్ వచ్చింది. ఆనంద బ్లూ ఇది. కలర్స్ అన్నీ మాత్రం చాలా బాగున్నాయండి. ఇది వచ్చేసి పింక్, ఇది వచ్చేసి పింక్ అండి. పింక్కి గ్రీన్. అంతకుముందు మనకు వచ్చిన కలర్ ఇది మన శారీలో, కాకపోతే డిజైన్ మారింది. ఇది డిజైన్ అయితే మెరూన్కి మీరా మీనాకారి బార్డర్ వచ్చేసేసి మీనా డిజైన్ వచ్చింది. బార్డర్లో ఇలా మనకి డిజైన్ వచ్చింది అనమాట. మెరూన్ కాదు సారీ, పింక్కి మెజంతా పింక్ అనమాట. డార్క్ పింక్కి ఇది వచ్చింది, గ్రీన్ బార్డర్ వచ్చింది. గ్రీన్ కలర్ పల్ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చింది. ఇందులో ఇంకో డిజైన్, ఇది డిజైన్ మారిద్దండి, జాగ్రత్తగా చూసుకోండి. బోర్డర్ డిజైన్ కూడా మారిద్ది. ఎవరికి ఏది కావాలన్నా కానీ ఆ డిజైన్ ఆర్డర్ చేసుకోండి, జాగ్రత్తగా చూసి ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి, తర్వాత అయిపోతాయి అన్నమాట. ఇది ఇంకో డిజైన్, ఇది చాలా బాగుంది. ఇది బాటిల్ గ్రీన్కి మెజంతా పింక్ బార్డర్ అనమాట. బాటిల్ గ్రీన్ కలర్కి మెజంతా పింక్ బార్డర్. వెంకటగిరి పట్టు sarees eight double nine free shipping అండి. Eight double nine free shipping, eight double nine free shipping. ఇది Rama green and dark green కలిస్తే వచ్చే కలర్లా ఉందండి. అంటే రామా గ్రీన్ డార్క్ డార్క్లా ఉండిద్ది, మెజంతా పింక్ అనమాట బార్డర్ వచ్చేసి. ఎవరికి కావాలన్నా ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇలా eight double nine free shipping అండి. ఇది ఫస్ట్ చూపించిన మోడల్లోనే ఇంకోసారి, ఫస్ట్ చూపించిన మోడల్లోనే ఇంకో శారీ అనమాట. ఇది వచ్చేసి border same border, Meena border వచ్చింది. ఇలా పైతని బార్డర్ కూడా అనొచ్చు దీన్ని, మీనా బార్డర్ అనమాట. రామా గ్రీన్ మెజంతా పింక్ అనమాట ఇది.
టూ డిజైన్స్ ఉన్నాయండి. ఎవరికి ఏ డిజైన్ కావాలన్నా ఆర్డర్ చేసుకోండి. ఇది వచ్చేసి రామా బ్లూ. ఇది రామా బ్లూ, ఇందాక చూపించింది రామా గ్రీన్, ఇది Rama blue, maroon colour border అనమాట. స్క్రీన్ షాట్ ఇలా తీసుకోండి. ఇది వచ్చేసి వైలెట్ కలర్. మీరైతే శారీ ఇంటికి వచ్చినాక ఓపెనింగ్ వీడియో తీసుకోండి. బై మిస్టేక్ శారీ మారినా, అంటే కొరియర్స్ ఎక్కువ ఉన్నప్పుడు గబుక్కున బై మిస్టేక్ శారీ మారినా డ్యామేజ్ వచ్చినా కానీ రిటర్న్ ఆప్షన్ అయితే ఉండిద్ది అనమాట. మ్యాక్సిమం మారు, ఒకవేళ బై మిస్టేక్ మారినా కానీ ఓపెనింగ్ వీడియో ఉంటే రిటర్న్ ఆప్షన్ అయితే ఉండిద్ది. శారీ ఇంటికి రాగానే తీసుకోండి. ఇది వైలెట్ అండి. వైలెట్కి మెరూన్ మెరూన్ బార్డర్ వచ్చింది. Eight double nine free shipping అండి. ఇది మనం ఫస్ట్ చూపించాం కదా, అదే కలర్ డిజైన్ వేర్ అనమాట. అది మీనా డిజైన్ వచ్చింది ఇక్కడ. దీనికైతే ఇది వచ్చిందండి బార్డర్కి, ఇలా ఉండిద్ది. Maroon sorry green and Rama blue అనమాట. ఆనంద బ్లూ అని కూడా అంటారు కదా, ఆనంద బ్లూ బార్డర్ బార్డర్ వచ్చింది. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి జాగ్రత్తగా చూసి. Eight double nine free shipping అండి. చాలా తక్కువ కాస్ట్లో వస్తున్నాయి. Eight double nine free shipping. Last and final sari pink. ఇప్పుడే వచ్చేసినాయండి శారీస్ అయితే. రాగానే అందరి కోసం వీడియో పెట్టేస్తున్నాను ఫాస్ట్గా. ఇది పింక్, అది మెజంతా పింక్కి గ్రీన్ బార్డర్ అనమాట. ఇది శారీ అయితే. ఎవరికి ఏ డిజైన్ కావాలన్నా టూ డిజైన్స్ ఉన్నాయి కదా, ఏ డిజైన్ కావాలో క్లియర్గా స్క్రీన్ షాట్ పెట్టండి. Thank you for watching అండి. స్క్రీన్ షాట్ పెట్టి మనీ పే పే చేసేసి నాకు స్క్రీన్ షాట్ పెట్టి అడ్రస్ పెట్టండి. శారీ అయితే four or five days four or five days అండి. అంటే మధ్యలో మనకి హాలిడేస్ ఏం లేకపోతే four or five days, holidays ఏమన్నా వస్తే one or two days late అయిద్ది. ఎవరు కంగారు పడొద్దు, శారీ అయితే ఇంటికి రీచ్ అయ్యిద్ది. Thank you for watching. Bye. Next వీడియోలో కలుద్దాం. బాయ్.